పల్లె పల్లెలో MRPS జెండాలు ఆవిష్కరించాలని MRPS తిరుపతి జిల్లా అధ్యక్షులు వేలూరు రాజేంద్ర మాదిగ అన్నారు. గురువారం తిరుపతి జిల్లా కేంద్రంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ భవన్లో M R P S, M S P, M S F, V H P S, M M S మరియు అనుబంధ సంఘాల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తిరుపతి జిల్లా అధ్యక్షులు రాజేంద్ర మాదిగ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MRPS రాష్ట్ర ఉపాధ్యక్షుడు సూరిపాక వాసుదేవరావు, విశిష్ట అతిథులుగా సీనియర్ నాయకులు పులికుంట్ల గోపి, విహెచ్పిఎస్ తిరుపతి జిల్లా అధ్యక్షులు రాపూరి రాజశేఖర్, MRPS నెల్లూరు జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ, MSP నెల్లూరు జిల్లా అధ్యక్షులు పందింటి అంబేద్కర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ లక్ష లక్ష్య సాధనకై కృష్ణమాదిగ ఆదేశాల మేరకు ఈ సమావేశం జరుగుతుందని, ముప్పై ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేస్తున్నామని, ఈ సుదీర్ఘ పోరాట ఫలితాలను కృష్ణమాదిగ నాయకత్వంలో అతి త్వరలోనే మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు పొందుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన MRPS రాష్ట్ర ఉపాధ్యక్షులు వాసుదేవరావు మాట్లాడుతూ క్షేత్రస్థాయి నిర్మాణం, వ్యవస్థీకృత నిర్మాణం చదువుకున్న యువతతో వెంటనే పూర్తి చేయాలని, అదేవిధంగా ఉపకులాల ఉనికిని, అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని అత్యున్నత శిఖరాలకు చేర్చిన కృష్ణమాదిగ నాయకత్వంలో జెండా ఆవిష్కరణలు ప్రతి జిల్లాలో, ప్రతి పల్లెలో పండగ వాతావరణంలో జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MSP సీనియర్ నాయకులు శివయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ఈర్ల రాజా, తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి రాగిపట్టు రాఘవయ్య, సీనియర్ నాయకులు బోయినపల్లి రవి, చంద్రగిరి సీనియర్ నాయకులు నాగరాజు, తిరుపతి జిల్లా కార్యదర్శి పున్నబాక మునివేలు, సన్నూరు నరేషు, సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జి ఐతం సుధాకర్, వెంకటగిరి నియోజకవర్గం పలువురు నాయకులు, వివిధ జిల్లా మండలాల గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, ఎక్కడున్నా సరే కార్యాచరణ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇక నుంచి అవకాశం వచ్చింది కాబట్టి పూర్తి స్థాయిలో ముందుండి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేసుకుంటూ, అదేవిధంగా జిల్లా కార్యదర్శి వహిస్తున్నటువంటి మునివేల గారిని మాట్లాడుతూ మీడియా ముందు.
ఈనాటి ఈ కార్యక్రమం MRPS, MSP, MSP అన్ని సంఘాల ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి.